ఎత్ర నార్యస్తు పూజ్యంతే రమంతే తత్ర దేవతః వంటి ఆర్యోక్తులకు పుట్టినిల్లైన మన దేశంలోనే అతివల్ని అంగడి బొమ్మలుగా చూస్తూ వేధించే మృగాళ్లు కూడా ఉన్నారు. పరిస్థితులను ఎదిరించలేక, అలాగని తలొగ్గలేక ఇన్నాళ్లు పంటి కింద బాధను అదిమిపెట్టి మౌనంగా ఉన్న బాధితులంతా ఇప్పుడు గళమెత్తుతున్నారు. మీటూ అంటూ ఈ ఉద్యమంలో తమ బాధను వెళ్లగక్కుతున్నారు. బాలీవుడ్ను కుదిపేస్తున్న మీటూ ఉద్యమం, మిగిలిన రంగాల నుంచి వినిపిస్తున్న గళాలు, ఇన్నేళ్లకొచ్చిన చైతన్యాన్ని అనుమానించాలా? ఈ ఉద్యమం సాధించిన ప్రయోజనాలేంటి? మీటూను మిస్యూజ్ చేస్తే పరిస్థితేంటి? స్త్రీలను గౌరవించడం మన సంప్రదాయం అంటూ బస్సుల దగ్గర నుంచి కనిపించిన గోడలన్నిటి మీద రాసిన దేశం మనదే. కానీ ఆ బస్సుల్లోనే స్త్రీలను వేధించే దేశం కూడా మనదే. మన దేశంలో లైంగిక ఆరోపణలు లేని చోటు లేదని నిరూపిస్తోంది మీటూ ఉద్యమం. ఇన్నాళ్లు సినీ రంగంలోనే లైంగిక వేధింపులు ఎక్కువగా ఉంటాయని అనుకున్నారు. కానీ తాజాగా మన దేశంలో ఊపందుకుంటున్న మీటూ ఉద్యమంతో అన్ని రంగాల్లోనూ లైంగిక వేధింపుల కోణాలు బయటపడుతున్నాయి. నిజానికి ఏడాది కిందటే హాలీవుడ్లో మొదలైన ఈ ఉద్యమం ఇప్పుడు మన దేశంలో కూడా దావాలనంలా వ్యాపిస్తోంది. ఒకప్పటి Miss India Tanushree Dutta Bollywood senior నటుడు నానా పటేకర్పై చేసిన ఆరోపణలతో రాజుకున్న ఈ దుమారం ఇప్పుడు దేశవ్యాప్తంగా అన్ని రంగాలను కబళించేస్తోంది. తనుశ్రీ దత్త ఆరోపణలు చేసినప్పుడు చాలామంది వాటిని పట్టించుకోలేదు. ఇన్నాళ్లు లేంది ఇప్పుడెందుకు చేస్తోంది రచ్చ? పైపెచ్చు నానా పటేకర్కే చాలామంది మద్దతుగా కూడా నిలబడ్డారు. కానీ నెమ్మదిగా తనుశ్రీకి మద్దతు పెరిగింది. ఈ విషయంలో తనుశ్రీ ఒకే మాట మీద నిలబట్టంతో సోషల్ మీడియాలో ఇదో పెద్ద ఇష్యూగా మారింది. ఆ తర్వాత ఒక్కొక్కరుగా బాధిత మహిళలు బయటకొచ్చి తమకు జరిగిన అవమానాల్ని బయటపెట్టుకొచ్చారు. ఇన్నాళ్లు సినిమా రంగంలో కాస్టింగ్ కౌచ్ ఉందని, అవకాశాల కోసం అమ్మాయిల్ని వేధిస్తారు అన్న అభిప్రాయం చాలా మందిలో ఉండేది. కానీ ఇవన్నీ లైంగిక వేధింపులే అన్నది మాత్రం ఎవ్వరూ అంగీకరించేవారు కాదు. కానీ ఇప్పుడు ఆ పరిస్థితి మారుతోంది. గ్లామర్ ఫీల్డ్ అయిన సినీ రంగంలోనే కాదు, అన్ని రంగాల్లోనూ వేధింపులకు గురైన మహిళలంతా ధైర్యంగా తమ బాధను బయటపెట్టారు. అప్పటి వరకు సమాజంలో పెద్ద మనుషులుగా, మంచి మనుషులుగా చెలామణి అవుతున్న వాళ్ల బండారాల్ని బయటపెడుతూ వచ్చారు. ఓ తనుశ్రీ దత్త, ఓ చిన్మయి శ్రీపాద, ఓ ఆశా షైని, ఓ గుత్తాజ్వాల, ఓ వినతానంద, ఓ గీతికా త్యాగి, ఇలా చాలా మంది తమకు జరిగిన అవమానాలను బయటపెట్టారు. ఇక ఐశ్వర్యరాయ్, శిల్పా శెట్టి, సమంత వంటి చాలా మంది మహిళా ప్రముఖులు మీటూ ఉద్యమానికి మేము సైతమంటూ మద్దతుగా నినదిస్తున్నారు. తన పట్ల అసభ్యంగా ప్రవర్తించిన బాలీవుడ్ దర్శకుడు సుభాష్ కపూర్ని అతని భార్య ముందే సినీ నటి గీతికా త్యాగి చంప చెళ్లుమనిపించిన సీసీటీవీ దృశ్యాలు ఇప్పుడు సోషల్ మీడియాలో చక్కర్లు కొడుతున్నాయి. ఇక సినిమాల్లో సంప్రదాయబద్ధమైన పాత్రలు పోషించే అలోక్నాథ్ మీద ఇదే రీతిలో లైంగిక ఆరోపణలొచ్చాయి. తనకు బలవంతంగా మద్యం తాగించి ఆపై అత్యాచారం చేశారంటూ ప్రముఖ రచయిత్రి వింటానంద ఫేస్బుక్లో పోస్ట్ చేశారు. మీటూ ఉద్యమం ఇచ్చిన ధైర్యంతోనే తాను పంతొమ్మిదేళ్ల కిందటి విషయాన్ని బయటపెడుతున్నానని చెప్పుకొచ్చారు. ఇక సింగర్ కైలాష్ ఖేర్ మీద ఇద్దరు మహిళలు ఇలాగే ఆరోపణలు చేశారు. అంతేకాదు, కైలాష్ ఖేర్ పెట్టిన మెసేజ్లు కూడా బయటపెట్టారు. ఇక మరో నటి అమైరా దస్తూర్ కూడా తనపై జరిగిన వేధింపుల పర్వాన్ని సోషల్ మీడియాలో ఏకరువు పెట్టారు. తనను వేధించిన వాళ్ల పేర్లు బయటపెట్టే ధైర్యం తనకు లేదని, అందుకే ఘటనలు మాత్రమే చెప్తున్నానని చెప్పుకొచ్చారంటే ఇప్పటికీ బాధిత మహిళలు ఎదుర్కొంటున్న పరిస్థితులు అర్థమవుతున్నాయి. ఒక్క సినిమా రంగమే కాదు, చాలా రంగాల నుంచి నినదిస్తున్న బాధితుల జాబితా పెరుగుతోంది. శ్రీలంక మాజీ క్రికెటర్ అర్జున్ రణతుంగ తనతో అసభ్యంగా ప్రవర్తించాడంటూ ఓ ఎయిర్ హోస్టెస్ ఆరోపణలు చేశారు. ఇక శ్రీలంక మరో క్రికెటర్ లసిత్ మలింగ మీద కూడా ఇలాంటి ఆరోపణలే చేసింది ఓ బాధితురాలు. ఇక ఇండియన్ క్రికెటర్ శ్రీకాంత్ మీద హీరోయిన్ నికిషా పటేల్ కూడా ఇలాంటి ఆరోపణలే చేసింది. ఇక metoo అంటూ తనకు జరిగిన వేధింపుల పర్వాన్ని గుత్తాజ్వాల బయటపెట్టింది. తన కెరియర్ ఊపందుకుంటున్న టైంలో ఓ ప్రముఖ బ్యాడ్మింటన్ క్రీడాకారుడు తనను మానసికంగా వేధించాడంటూ ట్వీట్ చేసింది. ఇక బాలీవుడ్ గాయని చిన్మయి శ్రీపాద ప్రముఖ గేయ రచయిత వైరముత్తు తనను లైంగికంగా వేధించారంటూ ట్వీట్ చేశారు. Times of India Hyderabad resident editor K R Srinivas మీద ఏకంగా ఏడుగురు మహిళా జర్నలిస్టులు యాజమాన్యానికి ఫిర్యాదులు చేశారు. Hindustan Times political editor Prashant Jha పైన ఇలాంటి ఆరోపణలే రావడంతో ఆయన్ను ఉద్యోగం నుంచి తొలగించారు. Wire editor Siddharth Bhatia, YouTuber comic Utsav, Anurag Sharma ఇలా చాలా మందిపై ఆరోపణలు వెల్లువెత్తుతున్నాయి. ఇవన్నీ ఇప్పుడిప్పుడు పుట్టుకొచ్చిన వివాదాలు. కానీ అసలు metoo ఉద్యమం అనేదే మొదలు కాకముందు నుంచే బాలీవుడ్లో ఇలాంటి ఆరోపణలు వినిపించాయి. క్వీన్ సినిమా షూటింగ్ టైంలో దర్శకుడు వికాష్ తనను వేధించాడంటూ చెప్పుకొచ్చారు. అక్కడితో ఆగకుండా హృతిక్ రోషన్ మీద ఫేస్బుక్లో విమర్శలు గుప్పించారు. అయితే అప్పట్లో ఈ ఇష్యూలో ఎక్కువ మంది హృతిక్కి అండగా నిలబడ్డారు. కానీ ఇప్పుడు కూడా తనుశ్రీకి వ్యతిరేకంగా మొదట్లో చాలా మంది స్పందించినా ఆపై ఒక్కొక్కరుగా స్పందిస్తుంటే metoo ఉద్యమానికి పాపులారిటీ పెరిగింది. ముఖ్యంగా సోషల్ మీడియా వేదికగా తమ బాధల్ని, పెద్ద మనుషుల బండారాల్ని బయటపెడుతోంది బాధిత మహిళాలోకం. metoo హ్యాష్ ట్యాగ్లో సోషల్ మీడియాలో వస్తున్న ప్రతి ఒక్క పోస్టింగ్ ప్రకంపనలు సృష్టిస్తోంది. పరిస్థితి చూస్తుంటే మరికొద్ది రోజుల్లోనే మరిన్ని వ్యవహారాలు తెరపైకొచ్చేలా ఉన్నాయి. ఇన్నాళ్లు ఈ వేధింపులు కేవలం ఆరోపణల వరకే పరిమితమయ్యాయి. కానీ ఇప్పుడు దానికి సాక్ష్యాలు కూడా బయటపెట్టడంతో చాలామంది చేసేది లేక తమ తప్పులు ఒప్పుకుంటున్నారు. మరికొందరు క్షమించమంటూ సామాజిక మాధ్యమాల్లో వేడుకుంటున్నారు. ఇంకొందరు తమ తప్పులు ఎలా దిద్దుకోవాలో చెప్పాలంటూ కోరుతున్నారు. అంతేకాదు, ఈ విమర్శలపై తాజాగా కేంద్ర ప్రభుత్వం కూడా స్పందించింది. ఇలాంటి కేసులు విచారించేందుకు నలుగురు రిటైర్డ్ న్యాయమూర్తులతో కమిటీని ఏర్పాటు చేస్తున్నట్లుగా కేంద్ర స్త్రీ శిశు సంక్షేమ మంత్రి మేనకా గాంధీ ప్రకటించారు. బాధిత మహిళల ఆవేదనను తాను అర్థం చేసుకున్నారని, ఈ metoo campaign ద్వారా వెలుగులోకి వచ్చిన అన్ని కేసులపై ఈ బృందం విచారణ జరుపుతుందని మంత్రి స్పష్టం చేశారు. అంటే ఓవరాల్గా ఇప్పుడు ఈ ఉద్యమం కొంతవరకు సక్సెస్ అయిందని చెప్పుకోవచ్చు. ఇన్నాళ్లు సామాజిక మాధ్యమాల్లోనే బాధితులకు మద్దతు దొరికింది. కానీ ఇప్పుడు స్వయంగా కేంద్ర ప్రభుత్వమే అండగా నిలిచింది. మరి ముందు ముందు ఈ ఉద్యమం ఎలాంటి మార్పులకు దారితీస్తుందో చూడాలి.